అందరికీ నమస్కారం. మరి ఈరోజు మన వైఎస్ఆర్ పార్టీ తరఫు నుంచి సుమారుగా మేము నూట యాభై మంది జాయిన్ అవ్వడం జరిగింది. ఈరోజు మొదటి విడతగా, రెండో విడతగా మళ్ళీ ఒక వంద మంది జాయిన్ చేయడానికి నేను సిద్ధంగా ఉన్నాను. ఇది పరిజల్లిపేట మరి దొరబాబు మన మన ఎమ్మెల్యే గారు బత్తుల రామకృష్ణ గారు, ఏసీ రాజు గారు ఇలా ఆహ్వానించడం జరిగింది. మేము వాళ్ళ మేరకు మరి మా ప్రజలకి న్యాయం చేయాలన్న ఉద్దేశంతో నేను ఒక సర్పంచ్ రెండు వేల పదమూడు నుంచి చేస్తున్నాను. మరి ఆ రోజు రెండు వేల పదమూడు నుంచి కూడా డెవలప్మెంట్ చేసాం. అలాగే రెండు వేల మళ్ళీ పంతొమ్మిదిలో మా అమ్మగారిని పెట్టి సర్పంచ్గా చేయడం జరిగింది. ప్రజలు మరి మమ్మల్ని అఖండ మెజార్టీతో గెలిపించారు. మేము మరి సర్పంచ్గా అయినప్పుడు కూడా మాకు వైఎస్ఆర్ పార్టీలో మాకు విలువలు లేకపోవడంలో ఈరోజు మరి బత్తుల బలరామకృష్ణ గారు ఆయన చేసిన అభివృద్ధిని బట్టి మరి దాదాపుగా జ జనసేన పార్టీ నెగ్గి కూటమి ప్రభుత్వం నెగ్గి వన్ ఇయర్ కావస్తుంది. మరి ఆయన అభివృద్ధి పదాన్ని చూసి మా ప్రజలకి ఇంకా ఏదో చేయాలన్న తపనతో నాకు సర్పంచ్ ఇంకా పదవి ఉంది కాబట్టి వారికి అండగా ఉండాలని, వారికి మంచి చేయాలని ఆ మేరకు ఈరోజు మరి నేను వారిని ఏదో ఆశించి కాదు, మా ప్రజల కోసం, మా గ్రామం కోసం, అభివృద్ధి కోసం ఈరోజు మరి ఈ సమక్షంలో మన బత్తుల బలరామకృష్ణ గారు ఆయన శాసనసభ్యులు రాజనగరం నియోజకవర్గానికి, అలాగే మరి కోఆర్డినేటర్ రాజ రాజనగరం కోఆర్డినేటరు మరి అమ్మగారైన వెంకటలక్ష్మి గారు, మరి వారి ఆధ్వర్యంలో ఈరోజు మరి మా పరిజల్లిపేట గ్రామం తరఫున మేము మధ్య అందరం కూడా జాయిన్ అవటం, మరి అందరం కూడా హర్షించి వీళ్ళందరూ మాజీ మరి మాజీ సర్పంచ్ గారు నల్జల్ వీరంకటరావు గారు, అలాగే మాకు పార్టీ అధ్యక్షులు మన్ని వీరంకటరావు గారు, వీళ్ళ ఆధ్వర్యంలో మా కార్యకర్తలందరూ కూడా ఉప్పెత్తున వచ్చి ఈ రోజున మా కార్యకర్తలందరూ కూడా మా సమక్షంలో మమ్మల్ని నమ్మి మరి ఈరోజు రావడం జరిగింది. వారికి కూడా ఈ కార్యకర్తలందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ మరి నన్ను నమ్మి వీళ్ళందరూ వచ్చినందుకు వారికి కూడా న్యాయం చేస్తానని చెప్పేసి అదేనా ఎమ్మెల్యే గారు మనకు వాగ్దానం చేశారు. మీ గ్రామానికి ఏది కావాలో, మీ ప్రజలకు ఏం కావాలో, మీకు మీకు మీ మీ తోట ఉన్న వాళ్ళందరికీ ఏం కావాలో నేను చేసే బాధ్యత నాదని చెప్పేసి ఆయన అందరి సమక్షంలో మాట ఇవ్వడం జరిగింది. కాబట్టి ఈరోజు నేను వారు ప మరి వారి సమక్షంలో మరి వారి అభ్యర్థన మేరకు నేను ఈ రోజునే మరి మా గ్రామం పరిజల్లిపేట గ్రామం తరఫున నేను రెండు వేల పదమూడు నుంచి సర్పంచ్గా చేస్తున్నాను. మరి ఈరోజు కూటమి ప్రభుత్వం జనసేన మరి పవన్ కళ్యాణ్ గారు వారు మరి పంచాయతీకి పంచాయతీ శాఖ మంత్రిగా ఆయన చేయడం జరిగింది. మరి అనేక నిధులు మరి గ్రామ సర్పంచ్ అకౌంట్లో వేయటం జరుగుతుంది. మరి ఈ రోజు గ్రామానికి ఏం కావాలన్నా చేయడం చేయగలుగుతున్నాం. అందుకని గత ప్రభుత్వంలో అలాగ ఉండేది కాదు. ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత సర్పంచ్లకు ఒక న్యాయం జరుగుతుంది. కాబట్టి మీ అందరూ కూడా మీరు మన సర్పంచ్ అన్న వాళ్ళు ఎవరైనా ఉంటే మరి ఆ నిధులు పడుతున్నాయి కాబట్టి ఈరోజు మనం ధైర్యంగా ఊర్లో పనిచేయగలుగుతున్నాం. కాబట్టి పేరు పేరున అందరికి కూడా మరి ధన్యవాదాలు తెలియజేసేస్తూ జనసేన నాయకులకి కూట జ జనసేన నాయకులకి కూటమి ప్రభుత్వానికి అందరికి కూడా పేరు పేరున వారికి సమక్షంలో జాయిన్ అయినందుకు అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ మన బత్త బలరామకృష్ణ గారికి అలాగే మన మరి కోఆర్డినేటర్ వెంకటలక్ష్మి గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ వారి శిరస నుంచి నమస్కారం తెలియజేస్తున్నాం.